ఏం రేటు పెద్ద మనిషి? ఎంత?
1,30,000 చెప్పాను చూడు.
1,30,000. ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
4 కాదు.
2 4 4. ఏ ఊరు మనది?
కాదు.
చాగదోన, గట్టు మండల్, జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండల్ చాగదోన నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారు, గిట్టే అడుగుతారు సార్.
ఎట్లా అడిగిపోతున్నారు? ఎంత అడుగుతున్నారు?
అడుగుతారు అట్టే మరి మాకు ఇచ్చినప్పుడు ఇస్తామా ఇయ్యమా?
అవు ఎట్లా అడిగిరా అంటే
అడుగుతారు 1,10,000 పైన.
1,10,000 అడుగుతున్నారు. నువ్వే అడిగి ఇచ్చిపోదాం అనుకుంటే
1,30,000 చెప్పు.
1,30,000 అయితే అదే అంతే ఇస్తావు, లేకుంటే ఇయ్యవు. ఇంకా ఏమన్నా
చెప్పు నువ్వు ఇచ్చేదా? ఆ మంచి ఇంకా దాంట్లో పంపిస్తాడు.
నెంబర్ ఇట్లుందా నీది? ఏమన్నాడు పెద్ద మనిషి? నెంబర్ ఉందా? ఈయన కొడుకు లేడాట, నెంబర్ తెలియదట ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో ధరలు ఇట్లున్నాయి. మరి.